అక్కడి వైద్యులు అందరూ సమయానికి రారు. వచ్చిన వారు రోగులను పరీక్షించి మందులు రాసినా అందులో అన్నీ ఇవ్వరు. ఒకటి రెండు రకాలు ఇచ్చి మిగతావి బయట కొనుక్కోమంటారు. 6 నెలలుగా హనుమకొండలోని వెల్నెస్ నిర్వహణ తీరిది. వైద్యులు రాసిన మందులు తీసుకోకుండానే చాలామంది తిరుగుముఖం పట్టాల్సి వస్తోంది.
హనుమకొండ వెల్నెస్ కేంద్రానికే చికిత్స చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు కారణం రోగులు ఆశించిన మేరకు వైద్య సేవలు అందించకపోవడమే. హనుమకొండ, వరంగల్, కాజీపేటలతో పాటు దూర ప్రాంతాల నుంచి కూడా రోగులు ఇక్కడికి వైద్య సేవల కోసం వస్తుంటారు. అనారోగ్యంతో వచ్చిన వారికి ఈ కేంద్రం నిర్వహణ చూస్తే మరింత ఆరోగ్యం పాడవుతుందంటే అతిశయోక్తి కాదు. సమయానికి అందరూ వైద్యులు అందుబాటులో ఉండరు. కొందరు సెలవు, మరికొందరు ఆలస్యంగా రావడం, ఇక వచ్చిన వారు రోగులను చూసి మందులు రాస్తే చీటీలో రాసిన సగం మందులు కూడా దొరకవు. హనుమకొండ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన వెల్నెస్ కేంద్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు, పాత్రికేయులకు వైద్య సేవలందిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నిత్యం సుమారు 500 మంది రోగులు వస్తుంటారు. సాధారణ రోగులతో పాటు బీపీ, మధుమేహం, కీళ్ల నొప్పులతో బాధపడేవారు అధికంగా వస్తుంటారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపంతో రోగులకు వైద్య సేవలు సరిగ్గా అందడం లేదు. డాక్టర్లు సమయపాలన పాటించడం లేదనే విమర్శలు వస్తున్నాయి. గుండె, ఎముకల, జనరల్ ఫిజీషియన్, చిన్నపిల్లల వైద్య నిపుణుల పోస్టులు ఖాళీగా ఉండటంతో ఆ సమస్యలతో వైద్యానికి వచ్చిన వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనితో పాటు మందుల కొరత రోగులను తీవ్రంగా వేధిస్తోంది. వైద్యులు రాసిన అన్ని మందులు అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల బయట కొనుక్కోవడం భారంగా మారుతోందని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి ఉంటుంది, ఒకటి ఉంటలేదు. ఒకటి ఇస్తాను, ఒకటి బయట కొనుక్కోమంటారు. ఇప్పుడు చెకప్కు, బీపీ చెకప్కు మిషన్ లేదట. నెల రోజులు అవుతుంది మేము వచ్చిపోతాను. బీపీ టాబ్లెట్లలో రెండు అట, రెండింటికి ఒకటి ఉంటుంది, ఒకటి ఉంటలేదు. బయట కొనుక్కోమంట. ఇప్పుడు 3 నెలలు అవుతుంది బయట కొనుక్కుంటాను.
ఏం చేయటం లేదు. మేము చెప్తా అంటే వాళ్ళు ఈ కాళ్ళు నొత్తానే, ఏళ్ళు నొత్తాంది, జ్వరం వచ్చింది, అది ఇది అని చెప్తా అంటే దానికి తగిన మందులు రాస్తాను. అవి పట్టుకొని ఇక్కడికి వస్తే వీళ్ళు దాంట్లో కొన్ని ఇస్తాను, కొన్ని ఇస్తలేరు, లేవంటారు.
ఒక 6 మంత్స్ బిఫోర్ బాగానే ఇచ్చారు. 6 నెలల నుంచి ఏ మందులు ఇస్తలేరు. ఏ మందులు అడిగినా లేవని ఇట్లా అడిగినా ఇట్లా టిక్కులు కొడతారు, ఇచ్చేలా పంపిస్తారు. ఊరికే చూడైతాను అన్నాడు, బయట కొనుక్కోపోమంటారు. మరి 2000 నేను పెట్టుకోవాల్సి వస్తుంది.
గోళీలు, షుగర్ గోళీలు లేవంటారు, డోసు సరిపోదు, వేరే కొనుక్కోవాలన్నారు. మళ్ళీ పోతే ఇప్పుడు బీపీ గోళీలు ఇచ్చిండ్రు. గోళీలు ఎట్టేసుకోవాలని అడిగితే కూడా మాకు తెలియదు, మేము చెప్పమంటారు. ఇక బీపీ చూసేది లేదు.
మా అమ్మాయి 25 ఇయర్స్ నుంచి షుగర్ డయాబెటిక్ పేషెంట్. బీపీ గోళీలు లేవు. ఇప్పుడు రోజు ఎవ్రీ టైం 3 టైమ్స్ పెన్సిల్ ఇంజెక్షన్ తీసుకుంటుంది. ఆ ఇంజెక్షన్ గోళీలు ఇవ్వలేదు. ఆయాసం టాబ్లెట్స్ లేవు, మోషన్ టాబ్లెట్ లేవు, ఐ డ్రాప్స్ లేవు, అన్ని ఇంటి పెట్టిండ్రు. 6 మంత్స్కి టాబ్లెట్స్ సరిగ్గా ఉండలేవు. కొనాలంటే ఒక పెన్సిల్ టైం 2000 రూపీస్ అవుతుంది. ఇది పరిస్థితి.
ఎవ్రీ మంత్ అంతా ఇంటూ గుర్తులే ఉంటున్నాయి సార్. 3 మంత్స్ నుంచి ట్యాబ్లెట్లు ఇవ్వట్లేదు, బీపీ ట్యాబ్లెట్లు అసలు ఇవ్వట్లేదు సార్. 3 మంత్స్ నుంచి బయటనే కొనుక్కుంటున్నాం సార్.
ఆసుపత్రిలో పలు సమస్యలు ఉన్నాయని, త్వరలోనే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని వైద్యాధికారులు చెబుతున్నారు. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని జిల్లా వైద్యాధికారి అప్పయ్య అన్నారు.
మెడిసిన్స్ కొంత మేరకు సప్లై అనేది ఇబ్బంది ఉంది. అయినప్పటికీ ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ డాక్టర్తో మేము కోఆర్డినేట్ చేసుకుంటూ స్టేట్ ఆఫీసర్స్ని కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ తెప్పేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వైద్యులు కూడా సమయానికి రావాలని మేము ఈ మధ్యలో ఆబాస్ అటెండెన్స్ కూడా పెట్టడం జరిగింది. రాని రోజు, లేట్ అయిన రోజు ఎక్స్ప్లెనేషన్ అడగాల్సి వస్తుంది. దానికి ప్రకారమే వాళ్లకు జీతాలు కూడా కట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో ఒక ఇద్దరు డాక్టర్లు రాజీనామా చేసినట్టు కూడా మా దృష్టికి వచ్చింది. కానీ అది వస్తే కనుక మేము సంబంధిత అధికారులకు తెలియపరిచి పర్మిషన్ తీసుకొని మళ్ళీ కలెక్టర్ ద్వారా పక్కన ఇంటర్వ్యూ లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళని నింపుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో నెలకొన్న సమస్యలపై జిల్లా ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తేనే, అన్ని విభాగాలకు చెందిన వైద్యులను నియమించి మందుల కొరత లేకుండా చేస్తేనే రోగులకు సాంత్వన దక్కేది.